Hi friends, good morning. kshaminchandi అనే కథ నీకు చదువుకుంటున్నాం కదా, ఇప్పుడు మిగతా భాగాన్ని చదువుకుందాం. ఇప్పుడు రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. నాకు నయం కాని జబ్బు ఉంటే, నయం కాని జబ్బులు లేవు. పెళ్ళయ్యాక నయం కాని జబ్బు చేస్తే మీరొక ఉద్యోగం, నేనొక ఉద్యోగం, సమయం లేనప్పుడు ఏమవుతుంది? అమెరికాలో నయం కాని జబ్బులు లేవు. అట్లాంటప్పుడు నా జబ్బులతో నిమిత్తం లేకుండా నన్ను చేసుకోవచ్చు కదా. ఇబ్బంది వస్తే అమెరికాలో నయం చేయించుకోవచ్చు కదా. మనం ఆరోగ్యంగా అమెరికాకి వెళదాం, అనారోగ్యంతో కాదు. మీరు ఆస్తిపాస్తులు అడగలేదు, కుటుంబ గౌరవ మర్యాదలు మన్నించారు. ఆ కుటుంబం కాపాడిన యువతిని నేను. పెద్ద మనసున్న సహృదయులు మీరు. ఎందుకు ఇది అడుగుతున్నారు? మనిషితో పాటు ఆరోగ్యం ముఖ్యం. నాకు నయం కాని జబ్బు ఉంటే, ప్రాణాంతకమైన వ్యాధి ఉంటే ఏం చేస్తారు? పెళ్లి చేసుకుంటారా, మాంతారా? మీ మెడికల్ రిపోర్ట్ చూశాను, మంచి ఆరోగ్యవంతులు మీరు. మీ మెడికల్ రిపోర్ట్ చూడకుండానే నేను మీతో పెళ్ళికి అంగీకరించాను. నేను అంగీకరించాను కదా. ఇంతకుముందు ఏ జబ్బులు లేవని మాత్రమే ఆ రిపోర్ట్ చెప్పింది. ఇక రావని అదేమి చెప్పలేదు. నిజమే. అంత మాత్రానికి ఈ రిపోర్ట్లు ఎందుకు? నిజానికి అక్కర్లేదు. అమెరికాలో ఉన్న ఈ మనిషి ఆరోగ్యం ఏమిటని మీకు స్పష్టంగా తెలియటానికి నా మెడికల్ రిపోర్ట్ ఇచ్చాను. నిజమే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఈ యువతి ఆరోగ్య పరిస్థితి ఏమిటని మీ ఆలోచన, అంతే. నా రిపోర్ట్ చూశాక ఈమెతో నాకు పెళ్ళి వద్దు అనుకునే అవకాశం మీకు ఉంటుంది కదా. అలా అనుకోవడానికి వీలుంటుంది. కానీ నాకు మీరు, మీ కుటుంబం, మీ సాంప్రదాయం ఇష్టం. పెళ్ళి నిశ్చయం. అప్పుడు మీ రిపోర్ట్ ఇవ్వడం దేనికి? నన్ను రిపోర్ట్ తెమ్మనడం దేనికి? తెస్తే ఇస్తే చూద్దామని. మీరు ఎన్నో చూసి, ఎన్నో తర్కించి వితర్కించి ఈ నిర్ణయానికి వచ్చారు కదా. అవును, అందులో భాగమే మీ ఆరోగ్యం. ఇప్పుడు ఆరోగ్యం బాగుండి అమెరికాలో చనిపోతే నన్నేం చేస్తారు మీరు? ఇండియాకి పంపిస్తారా? అటువంటి పరిస్థితి రాకూడదు. ఇప్పుడు బాగున్న మీ ఆరోగ్యం పెళ్ళయ్యాక చెడిపోతే నేను కాపాడాలి కదా. అవును, మీరు భారమైతే భారతదేశానికి పంపాలి. నేను భారత స్త్రీని, మిమ్మల్ని వదిలి ఉండను. ఉంటే అమెరికాలో, లేకుంటే మన ఊళ్ళో, అంతే. నేను చనిపోతే? రావు బరువైన మాట అన్నాడు. మన పిల్లల్ని పెంచుతాను. మనకు పిల్లలు కలగకపోతే ఒంటరిగా జీవిస్తాను మీ జ్ఞాపకాలతో. మనం ఇట్లా మాట్లాడుకోవచ్చునా?
దిగులుగా అడిగాడు రావు. మాట్లాడుకోరాదు. మరెందుకు మాటలు? మీరు నా మెడికల్ రిపోర్ట్ అడిగినందువల్ల. ఇద్దరు మౌనంగా ఉన్నారు. సంధ్య లేచి వెళ్ళి కాఫీ తెచ్చి రావుకిచ్చింది. కాఫీ తాగుతున్నారు. గాలి వేడెక్కింది. వేడి కాఫీతో గాలి చల్లబడుతుందా? కాఫీ కప్పు లోన పెట్టొచ్చింది సంధ్య. కాఫీ బాగుంది, thanks అన్నాడు రావు. నేనే చేశాను అంది సంధ్య. కాఫీ తాగి thanks చెప్పినందుకు thanks. జీవితం తాగి thanks చెప్పే రోజు కోసం ఎదురు చూస్తుంటాను. ఏమన్నారు? ప్రశ్నించాడు. సంధ్య నవ్వింది. ఆ నవ్వులో ఆ వాక్యం ప్రతిధ్వనించింది. పరవశంగా చూశాడు. ప్రసాదరావు వెళ్ళిపోయేటట్టు లేడు. సంధ్య రావును పోనిచ్చేటట్టు లేదు. ఇంట్లో వాళ్ళు రేపు చెప్పుకునే కబుర్లు ఇప్పుడు చెప్పుకొని అన్నట్టున్నారు. పెద్దలు కుదిర్చిన యువతి యువకులు నిర్మోహమాటంగా మాట్లాడుకోలేరు. పరస్పరం పెళ్లికి ముందు అర్థం చేసుకోలేరు. మెడికల్ రిపోర్ట్ అడగడం వెనుక ఉన్న కారణాలు పరస్పరం ప్రశాంతంగా ఆలోచించుకునే అవకాశం ఇచ్చినట్టుంది వాళ్లకు. నాకు ఎయిడ్స్ HIV లేదు. చూశాను, మీరు అదృష్టవంతులు. అమెరికాలో ఉండి ఆరోగ్యం కాపాడుకున్న మీరు చాలా జాగ్రత్త పరులు. Thanks. మీకు ఎయిడ్స్ లేదు కానీ పరస్త్రీతో సంబంధం లేదని ఆ రిపోర్ట్ చెప్పలేదు. రావు ముందు నవ్వాడు. తర్వాత ముఖం మార్చుకున్నాడు. నేను జాగ్రత్తగా ఉంటాను సంజాయిషి ఇచ్చినట్టు చెప్పాడు. ఉన్నట్టుండి సంధ్య అంది, నా మెడికల్ రిపోర్ట్లో నాకు ఎయిడ్స్ సోకిందని తెలిస్తే మీరు నన్ను పెళ్ళాడరు. ఈ వార్త టామ్ టామ్ అవుతుంది. ఎవరు పెళ్లి చేసుకోరు. నాకు ఈ జన్మలో పెళ్లి కాదు. అట్లాంటి పరిస్థితి రాకూడదు. రావు ధైర్యం చెప్పినట్టు మాట్లాడాడు. నాకు ఎయిడ్స్ లేదని రిపోర్ట్ వచ్చినా నేను పరపురుషుడితో సంబంధం లేదని, సంబంధం లేని స్త్రీని అని అదేమీ చెప్పదు. నిజమే, నాకు ఎయిడ్స్ లేకపోతే చాలు మీకు. అది శ్రేయస్కరం. నా చెడు తిరుగులు మీకు అక్కర్లేదు. అటువంటి కుటుంబం కాదు మీది. జబ్బు తలకు, గుండెకు, ఊపిరితిత్తులకు లేకుండా ఉంటే మేలు. ఏ జబ్బు లేని ఆరోగ్యం శ్రేయస్కరం. మనసు శరీరం అపవిత్రమై మురికి పట్టి కంపు కొట్టి దుర్గంధమై భ్రష్టు పట్టినా పర్వాలేదు, కానీ ఎయిడ్స్ ఉండకూడదు, అంతే కదా? నా మాట నమ్మండి, నాకు ఏ జబ్బు లేదు. నమ్ముతారా? నమ్ముతాను. మీకోసం మెడికల్ టెస్టులు చేయిద్దాం, మంచి రిపోర్ట్ వస్తుంది. కానీ కలుషితమైన ఆలోచనలు, పాడైన బుర్ర, పరపురుషుల మీద నాకున్న మోహం ఆ రిపోర్టుల్లో రావు. నిజమే, నా శరీర ఆరోగ్యం మీకు చాలు. అవును, నేను అంతరంగం అంతఃకరణం కూడా ఆరోగ్యంగా పెట్టుకోవాలనుకున్న సామాన్యురాల్ని, పిరికిదాన్ని, పిచ్చిదాన్ని. నా మానం ప్రాణం భర్త అయిన మగవాడితోనే పంచుకోవాలని కలలు కన్న సాధారణ యువతిని. శరీరమే కాదు, మనసును మలినం కాకుండా భర్తకు పూజా పుష్పంగా సమర్పించుకోవాలని నిరీక్షించిన వెర్రిదాన్ని. మెడికల్ రిపోర్ట్ బాగుంటే చాలనుకునే మగ మనిషికి భార్యను కాబోతున్నాననుకునే సామాన్య యువతిని. భర్త కోసమే, ఆ అదృష్టం కోసమే, ఆ ఆనందం కోసమే ఆశపడుతూ నిరీక్షిస్తూ ఉన్న అతి సామాన్యురాలిని. నాకొచ్చే భర్త పరస్త్రీ ముఖం ఇంతవరకు చూడని వాడుగా, ఎన్నటికీ చూడని వాడుగా ఉండాలని కలలు కనే అశక్తి అభాగ్యురాల్ని. మీరెందరి స్త్రీలతో సుఖ సంబంధాలు పెట్టుకున్నా ఎయిడ్స్ రాలేదని, అందువల్ల ఆరోగ్యవంతుడని నమ్మి తనను తాను అప్పగించుకునే పిచ్చిమాలోకాన్ని. చూడు సంధ్యగారు, నాకు ఏ స్త్రీతోనూ శారీరక మానసిక సంబంధం లేదు. లేకపోతే మెడికల్ రిపోర్ట్ చూపడం ఎందుకు? నేను అడిగానా? అడగలేదు. కానీ అమెరికా అబ్బాయి ఎట్లాంటి వాడు అని మీరు అనుకునే ప్రమాదం రాకుండా చూద్దామని. మరి నన్ను మెడికల్ రిపోర్ట్ అడగడం దేనికి? నన్ను మీరు శంకిస్తున్నట్లే కదా. శంక కాదు, నిశ్శంక కావించడానికి. నేను ఆడపిల్లను, సగటు పిల్లను, అమాయకంగా భర్త కోసం అంగలార్చే ఆడపిల్లను, భర్తకు తన సర్వస్వం సమర్పించుకోవాలనుకునే సామాన్య యువతిని. మీరు శారీరకంగా మానసికంగా చెడినా చెడకపోయినా ఆలోచించకుండా పెళ్ళాడే ఆడపిల్లను. మీరు నన్ను నమ్ముతారనుకున్నాను. శారీరకంగానే కాదు, మానసికంగా కూడా పవిత్రురాలనని విశ్వసిస్తారనుకున్నాను. మీరు అన్ని విధాలా పవిత్ర స్త్రీ అనే నేను భావించి పెళ్ళి ఇష్టపడ్డాను. అప్పుడు నాకు మీరు ఈ రిపోర్ట్ చూపరు, నన్ను అడగరు, ఆనందింపచేస్తారని ఆశతో. మీ ఆనందం మాట కాదు, కానీ నాకు దుఃఖం దిగులు. నాది పొరపాటే, ఏమీ అనుకోవద్దు. కలల ప్రపంచం వదిలి వాస్తవ లోకంలోకి రమ్మని మెడికల్ రిపోర్ట్ అడిగి మాట్లాడకుండా గొప్ప ఉపన్యాసం ఇచ్చారు మీరు. ఏమీ అనుకోవద్దు. ఏమీ అనుకోను. మీరంటే నాకు ఇష్టం పెరిగింది. మనిషిని మనిషిగా స్వీకరించాలి కానీ పురుషోత్తముడిగా ఊహించుకుని ఇబ్బందులు పడరాదని గ్రహించేట్టు చేశారు. అమెరికా సంబంధం అంటే స్వర్గ సంబంధమని, దేవలోక సంబంధమని ఉర్రూతలూగాను. మానవ సంబంధమని, మంచి మనిషి సంబంధమని తెలుసుకునేట్టు చేశారు. పిచ్చి భ్రమల్లో, అమాయక లోకాల్లో, ఊహా ప్రపంచాల్లో సంబరపడే సామాన్య యువతికి లోకం చూపి నేల కుదించి తెలివి కలిగించిన మీ ఔదార్యానికి ధన్యవాదాలు. మనలో మనకు ఆ మాటలు వద్దు. పెళ్లి చూపుల్లో దేవతల లోకం నుంచి దిగివచ్చిన దివ్య సుందరాంగుడు అనుకున్నాను. కానీ మీరు అందమైన మామూలు మనిషని, వివేకం కలిగించిన ఆలోచన పరుడని అర్థమయ్యి ఆనందిస్తున్నాను. మీకు కోపం వచ్చినట్లుంది. లేదు, ఇష్టం పెరిగింది, గౌరవం పెరిగింది, వాస్తవం అర్థమైంది. పెళ్లి చూపుల్లో తల ఊపిన మత్తు దిగింది. మిమ్మల్ని మెడికల్ రిపోర్ట్ అడగడం మీ శీలాన్ని శంకించినట్టు అవుతుందని ఆలోచించలేకపోయాను, పొరపాటే. అంతేకాదు, శీలం చెడినా పర్వాలేదు, ఎయిడ్స్ లేకుండా ఉంటే చాలన్న మీ దృష్టి నన్ను తీవ్రంగా బాధించింది. సారీ. అయ్యో, అంత మాట అనకండి. నేను బాధపడ్డాననే చెప్పాను, కానీ మీరు బాధపడాలని కాదు. పోన్లేండి, అంతా మర్చిపోదాం.
కాదు, మీకోసం, మన పెళ్లి కోసం మీ అభిమానాన్ని గౌరవిస్తున్నాను. మీతో అమ్మా నాన్నలతో చెప్పి వస్తాను. మీ ఇష్టం వచ్చిన హాస్పిటల్కి తీసుకుపోండి, పరీక్షలు చేయించండి, మెడికల్ రిపోర్ట్ మీరే తీసుకోండి, మీరే చూడండి, మీరే దగ్గరుంచుకోండి దాన్ని. లేండి వెళ్దాంలేండి అని లేచి నిలబడింది సంధ్య. కూర్చోండి అన్నాడు. కూర్చుంది. నేను పరమ పవిత్రంగా కాపాడుకున్నా, కలుషితం కాకుండా రక్షించుకున్నా, భర్తకే అర్పించుకోవాలని నిబ్బరంగా గుట్టుగా దాచిపెట్టుకున్న నా అంతరంగం నాకు అద్భుత వరం. చాలా సంతోషం. నా మానసిక ఆరోగ్యం, హృదయ ఆరోగ్యం, పవిత్ర ఆశయ ఆరోగ్యం మన పెళ్లి చూపుల్లోనే మీకు అర్పించాను. ఇప్పుడు శారీరక ఆరోగ్య పరీక్షకు నేను సిద్ధం. మళ్ళీ లేచి నిలబడింది సంధ్య. కూర్చోండి అన్నాడు. ఆమె కూర్చోలేదు. ఆమె కాళ్లకు చెప్పులు వేసుకుంది. ప్రసాదరావు కుర్చీలోంచి లేవలేదు. మెడికల్ రిపోర్ట్ అక్కర్లేదు స్పష్టంగా చెప్పాడు. సంధ్య కూర్చోలేదు. ప్రసాదరావు లేవలేదు. ఇవాళ నేను ఒక అద్భుత స్త్రీని చూశానని ఆనందంగా ఉంది. ఆమె నాకు భార్య అవుతుందని గర్వంగా ఉంది అన్నాడు. మీరు నాకు మీ మెడికల్ రిపోర్ట్ ఇచ్చి నా మెడికల్ రిపోర్ట్ కావాలన్నా ఈ వారం రోజులు మీరు నన్ను నా జీవిత పరీక్ష రాయించారు. అన్ని పరీక్షలు అంతా బాగా పాస్ అయినట్లే. ఈ పరీక్షలో కూడా మీరు అద్భుతంగా నెగ్గారు. సంధ్య వలవలా ఏడ్చింది. రండి ఆసుపత్రికి పోదామని బ్రతిమాలింది. రాను, మనం పోనక్కర్లేదు, మెడికల్ రిపోర్ట్ అక్కర్లేదు, కూర్చోండి. సంధ్య కూర్చుంది. రావు చెప్పాడు, నేను పొరపాటు చేశాను, మీరు నన్ను క్షమించండి. ఇదండి క్షమించండి అని చెప్పినటువంటి కథ. ఎన్ని మలుపులు తిరిగింది. ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిన ఇద్దరు పెళ్లి చూపుల్లో ఇంత తతంగం జరిగిందన్నమాట. ఆఖరికి ఆ అబ్బాయి క్షమించండి అని చెప్పాడు. ఇంతవరకు అమ్మాయి క్షమించండి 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 అంది. కానీ చివరికి లాస్ట్కి అబ్బాయి కూడా క్షమించండి అని ముగించాడు. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.